Hi friends, welcome to my channel PrabuDas vlogs videos. And ఒకరోజు మాత్రం బోర్ ఖరాబ్ అయితే ఎట్లా ఉంటుందంటే అంత ఛానళ్ళకి, కానీ దాన్ని చేయాలి చేపియాలి అంటే ఆఖరికి ఏమైంది తెలుసా, బోర్ ఉన్న బోర్ కూడా మొత్తం కిందకి వెళ్ళిపోయింది. మరి ఏం అర్థం కాలేదు, మైండ్ మొత్తం బ్లాక్. ఇక మా అంజయ్య బా, మా చంద్రంబ, ఇంకా కుమారన్న, ఎలక్ట్రిషియన్ కుమారన్న, ఇంకా సోమి అంకుల్ అందరూ చాలామంది పిలిస్తే అప్పుడు వచ్చి కొంచెం హెల్ప్ చేసి చాలా మంచిగా. అందరికీ thank you, thank you very much. ఇంకా హెల్ప్ చేసినందుకు, వచ్చినందుకు అందరికీ thank you very much. Okay నాన్న, అందరికీ మా అంజయ్య బాగా చేసిన ఏ అమ్మ మొత్తం ఇక కామెడీ కామెడీ చేసి పడేస్తాడు జరసేపట్లో మనిషిని. నవ్విపించా అంటే మా అంజయ్య బావనే. ఇక మా చంద్రబాబు అయితే ఏం చేయడు కానీ జర అంత కామెడీ చేయడు, కానీ మంచి జోకులు మాత్రం బ భలే భలే వేస్తాడు కొన్ని కొన్ని మధ్య మధ్యలో పంచులు మంచిగా వేస్తాడు మా చంద్ర మా చంద్రం బాబాయ్. ఇక మధ్య మధ్యలో ఇక మా అంజయ్య బాబు అయితే ఇక సుక్కలు తెప్పిస్తాడు అనుకో రాదు ఇక అట్లా ఉంటుంది అన్నమాట. ఇక అనుకోకుండా అట్లా బోర్ రిపేరింగ్ చేపించడము, అన్నీ చేపించడము. కానీ ఉన్న బోర్ మాత్రం కిందకి మొత్తం పాకిపోయింది మొత్తం, అది మాత్రం కిందకి వెళ్ళిపోయింది. మళ్ళీ దేవుడా అనుకుంటా ఇక మళ్ళీ ఇంకోటి తెచ్చడం, ఇంకా బోరు మళ్ళీ చిన్నది మోటార్ వేసినాము. అప్పుడు సక్సెస్ అయింది అన్నమాట, మంచిగా అయింది. అప్పుడు దాకా సుక్కలు ఇంకేం లేదు, ఇక చెప్పేది ఏముంటుంది, ఏం లేదు. కానీ మాకు కుమారన్న కూడా మంచిగా హెల్ప్ చేసిండు. ఆ కుమారన్న వైరింగ్ అనేది కూడా మంచిగా చేసిండు. ఇంకా దీనికన్నా ముందు ఇంకా మన రాజన్న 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 ఈ పక్కన ఇల్లు కడుతుండు, అన్న ఇట్లా వచ్చిండు ఫస్ట్ అన్న వచ్చిండు. ఇంకా ఎగ్జాక్ట్ చెప్పాలంటే అప్పుడు చెప్పగానే వచ్చి అన్న కూడా ఆ రాజన్న కూడా thank you very much. మన ఇంటి పక్కన కూడా ఎలక్ట్రిషన్ ఎలక్ట్రిషన్ వర్క్ చేస్తాడు, నా కొత్త ఇల్లు కట్టుకుంటాడు, ఆయన ఇల్లు మంచిగా కావాలని కోరుకుంటాను నేను కూడా. ఇంకోటి ఏంటంటే అన్న రావడం వల్ల కూడా నాకు కొంచెం దాన్ని బట్టి అర్థమైంది నాకు కూడా, ఏంది ఎట్లా ఏంది జరుగుతుంది, ఏంది జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేసి కూడా. Thank you Rajanna, మీరు వచ్చినందుకు thank you very much. ఇంకా నాకు ఎంతమంది సాయం చేసారో వాళ్ళకి అందరు కూడా నేను సహాయ సహాయపూర్వకంగానే ఉంటాను. ఓకేనా అన్న, ఏం మర్చిపోను. ఓకేనా అన్న, అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఎందుకంటే ఇక నేను ఏం చేసినా దానికంటే ఒక యూట్యూబ్లో చేసిన దేంట్లో ఎవరు మీనింగ్ ఒకటి ఉంటుంది అనమాట. సమ్ మెసేజ్ మీ వల్ల నేర్చుకున్నా చాలా నేను కూడా. అందరికీ thank you very much. ఆ బోరు రిపేరింగ్ అయినా, అది వాళ్ళైనా, ఆ సిబిఎస్సి పైపులు అయినా కూడా అన్నీ తేయడంతో కొంచెం ఫిట్టింగ్ చేసిండు మా చంద్రన్ బాబాయ్. Thank you Chandran బాబాయ్, thank you very much. చూస్తున్నా మా చంద్రన్ బాబాయ్ అయితేనే వైట్ డ్రెస్ కనిపిస్తుంది కదా ఇతను. ఇక మా అంజయ్య బాబా అంటే ఇక గ్రీన్, టీషర్ట్ వేసుకున్న ఆయన ఇంకో కుమారన్న చూస్తున్న కింద వైరింగ్లు చేస్తుండు ఈయన్ని. అటు పక్క వస్తున్న సోమయ్య, ఆ సోమయ్య అంకుల్, అటు పక్క సోమయ్య అంకుల్. అందరు thank you very much అన్న, అందరు వచ్చారు, హెల్ప్ చేసారు. ఎప్పటికి మర్చిపోలేను భయ్య అందరినీ. ఓకేనా, సాయం చే చేసిన చేతులు ఎప్పుడు మర్చిపోను నేనైతే. అది మన గుణం, నా యొక్క తత్వం అట్లా అట్లా ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఏమైనా అయినా కూడా నేను కూడా ఉంటాను, ఇది నేను కూడా. ఓకేనా అన్న, thank you very much అందరికీ నాకు హెల్ప్ చేస్తున్నందుకు, ముందు ఇంకా ఎలా చేయాలని నేర్పిస్తున్నందుకు thank you, thank you very much. మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. హాయ్ అందరికీ. అలాగే దీన్ని చూసిన తర్వాత వీడియోని కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ దయచేసి. ఓకేనా అన్న? రైట్, ఓకే అన్న, బాయ్ బాయ్.